Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Kakarla Suresh భుజం తట్టి అభినందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ముఖ్యమంత్రి కార్యాలయంలో కాకర్ల సురేష్ ఇటు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే తాగునీరు, సాగునీరు సమస్యల గురించి, అదేవిధంగా పారిశ్రామిక రంగంగా వెనుకబడిన ప్రాంతం, ఇటు మెట్ట ప్రాంతం అయిన దానివల్ల చాలామంది ఉపాధుల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి సమగ్ర వివరణ చంద్రబాబు నాయుడు గారికి అందించడం, అదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కొత్తగా వచ్చినా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీరు, మీ కృషి మేము గమనించాము, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఉదయగిరికి సముచిత స్థానం మేము ఏర్పాటు చేస్తాము, తగినంత ఫండ్స్ రిలీజ్ చేస్తామని చెప్పి కాకర్ల సురేష్ భుజం తట్టి అభినందించడం అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం తెలుసుకున్న ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలందరూ ఆనందోత్సాహాలతో పండగలాగా జరుపుకుంటున్నారు. ఇదే క్రమంలో కాకర్ల సురేష్ గారి పైన గతంలో కూడా మనం కొన్ని వీడియోస్ చేస్తున్నాం. అసెంబ్లీలో మాట్లాడిన తీరు కానీ, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడిన తీరు కానీ, ఇటు అమెరికా వెళ్ళినప్పుడు కొద్దిమంది పారిశ్రామికవేత్తలను కలవడం కానీ, అదే క్రమంలో ఉదయగిరి నియోజకవర్గానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పరిశ్రమలు తీసుకొని వచ్చి మెట్టప్రాంతమైన ఉదయగిరిని ఇటు వలసలు వెళ్లకుండా నివారించే దాంట్లో కూడా కాకర్ల సురేష్ గారు చాలా వరకు కృషి చేస్తూ ఉన్నారు. కొత్తగా వచ్చినా కూడా ఇంతకుముందు గత కాలంలో గత మునుపు ఎంతోమంది నిష్ఠాగరిష్ఠులు పరిపాలించిన ఉదయగిరి నియోజకవర్గాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముందడుగు పడకుండానే ఆగిపోయే పరిస్థితి ఏర్పడి ఉండింది. ఇప్పుడు కాకర్ల సురేష్ వల్ల ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి పూర్తి స్థాయిలో పరుగులు పెడుతుందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటు సాగునీరు, తాగునీరు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, దాదాపు 100 కోట్ల పైన సీసీ రోడ్లు అయితేనేమి, అదే క్రమంలో ఇటు పరిశ్రమలు ఉదయగిరి నియోజకవర్గానికి వస్తూ ఉన్నాయని చెప్పి మనం గత వీడియోలో కూడా 2 పరిశ్రమలు రాబోతా ఉన్నాయని చెప్పాం. ఇంకా కాకర్ల సురేష్ గారు ఎక్కువగానే కృషి చేస్తూ ఉన్నారు. ఎక్కువ పరిశ్రమలు తీసుకుని వచ్చి ఉదయగిరి నియోజకవర్గమైన మెట్ట ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో నిరుద్యోగ సమస్య నిర్మూలించాలి. అదేవిధంగా తాగునీరు, సాగునీరు అందించగలిగితే ఇటు రైతులు కూడా మెట్ట ప్రాంతమైన ఈ రైతులు కూడా పొలాలు సాగు చేసుకొని పచ్చని పైర్లతో ఉదయగిరి సస్యశ్యామలమవుతుందని చెప్పి కాకర్ల సురేష్ గారు భావించి పూర్తి నివేదిక చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఆ నివేదిక చదివి కాకర్ల సురేష్ భుజం తట్టి మీకు ఎంత ఫండింగ్ కావాల్సిన ఉదయగిరి నియోజకవర్గానికి నేను ఖచ్చితంగా అందజేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఉదయగిరి నియోజకవర్గాన్ని ఇంకా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఇంకా బాగా కృషి చేయండి, చేసి ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధిని పూర్తి స్థాయిలో డెవలపింగ్ చూపించాలని చెప్పి కాకర్ల సురేష్కు చెప్పడం అందరికీ తెలిసిన విషయం. అంతేకాకుండా కాకర్ల సురేష్ను పూర్తి స్థాయిలో అభినందించడం కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు ఆనందోత్సాహాలతో ఉన్నారని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎటువంటి విశేషం లేదు.